ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము, 45వ వచనం. నేను మీతో చెప్పేదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను అలాగే మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానం చూడండి. మనల్ని దేవుడు ఎంతగా ప్రేమించాడు, అలానే మనల్ని ఎంత కుమారులుగా ఆయన కుమారులుగా మనం ఎంచబడ్డాము అనే వాక్యం ద్వారా మనం దేవుని మాటల్ని మనం ఈరోజు ధ్యానిద్దాం. ధ్యానించే ముందు చిన్న ప్రార్థనతోటి మనం వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ సాయంకాల సమయంలో ప్రభువా మరొక నూతన వాక్యంతో మమ్మల్ని బలపరచడానికి మమ్మల్ని సిద్ధపరచండి. ఆ రీతిగా ఆ మాటలు ఏదైతే మీరు చెప్పబోతున్నారో తండ్రి, ఆ మాటలన్నీ కూడా మా జీవితంలో నెరవేరడానికి సహాయం చేయండి. ప్రతి హృదయాన్ని ఆ మాటల ద్వారా వినడానికి అలాగే దాన్ని ఆచరణలో పెట్టడానికి సహాయం చేయండి. హృదయానికి ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి హృదయాన్ని ప్రభువా మీరు విత్తువారు అలాగే నాటువారు అలాగే ప్రేమతోటి ప్రభువా వాళ్ళందరికీ కూడా ప్రభువా సమాధానం దయచేయండి. ఏదైతే విత్తుతున్నామో అది కోయగలిగే శక్తిని మాకు దయచేయండి. అలాగే అటువంటి రీతిగా మా హృదయాల్ని విత్తేది ఏదైతే ప్రభువా ఫలించేది కూడా అంతటి సమృద్ధిగా ఉండే విధంగా మా జీవితాల్ని సిద్ధపరచండి. ఈ మాటలు ఏదైతే ఉన్నాయో ప్రభువా, ఆ మాటలన్నీ కూడా ప్రభువా మేము ధ్యానించడానికి అలాగే మా హృదయాల్లో కలిగి ఉండడానికి కూడా మాకు ప్రార్థన శక్తిని దయచేయండి. ఈ కొద్ది ప్రార్థన ద్వారా, ఈ కొద్ది మాటల ద్వారా మీ ఈ ప్రార్థన అంతట్లో కూడా ప్రభువా మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని, మీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానం, నేను మీతో చెప్పేది ఏమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. మనం ఎవరు కుమారులం? పరలోకమందున్న తండ్రి కుమారులం. అలాగే మీ శత్రువులను ప్రేమించుడి. మొదటి మాట అందరూ జ్ఞాపకం ఉంచుకోండి, మీ శత్రువులను ప్రేమించుడి.
మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. శత్రువులను ప్రేమించండి. రెండోది, హింసించు వారి వరకు ప్రార్థన చేయండి. ఇది ఈ వాగ్దానం చూడండి, మన అందరం కూడా మన జీవితంలో దీన్ని తప్పుగా బోధించుకుంటున్నాం, తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. ఎందుకు అంటే ఈ వాక్యం ద్వారా మనకి చెప్పేవాళ్ళు కూడా శత్రువుల్ని ప్రేమించండి, శత్రువుల్ని ప్రేమించేయండి అనే మాట చెప్తున్నారు తప్ప, ఎందుకు శత్రువుల్ని ప్రేమించాలి, ఏ విధంగా దేవుడు ప్రేమించమన్నాడు శత్రువుల్ని, ఏ విధంగా మనల్ని హింసించే వరకు ప్రార్థన చేయమన్నాడు అని మనం మొట్టమొదటిగా ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు శత్రువుల్ని ప్రేమించమన్నారు అంటే, శత్రువుల్ని నువ్వు కూర్చుని వెళ్ళి మాట్లాడండి అని చెప్పలేదు. అలాగే నువ్వు సమాధాన పడిపోయి వెళ్ళి కూర్చుని మాట్లాడమని చెప్పలేదు. శత్రువులు ప్రేమించమన్నారు కదా, ఎలా ప్రేమించాలి? ఫస్ట్ నీ హృదయములో ఆ శత్రువుదా నీకు ఏదైతే హింసించాడో ఆ శత్రువు మీద నీకు కోపం ఉందా నీ హృదయంలో? ఫస్ట్ నిన్ను నువ్వు చెక్ చేసుకో. ఇంకా నీకు ఆ కోపం ఉంటే, అటువంటి రీతిగా నిన్ను ఆ ఇబ్బందులు గురి చేసి హింసిస్తే, నీకు ఇంకా ఆ బాధ తగ్గకపోతే, ప్రార్థనలో దేవాది దేవునికి నువ్వు ఆ శత్రువుని అప్పగించు. ఆ శత్రువుని దేవాది దేవుడికి అప్పగించు. ప్రభువా, పలానా శత్రువు లేదా పలానా మనిషి నన్ను బాధకి, ఇబ్బందులకి, ఇరుకులకి నన్ను గురి చేశాడు. ప్రభువా, నాకు సమాధానం కలగచేయి, నాలో ఉన్న భారాన్ని తగ్గించు, నాలో ఉన్న ఆ కోపాన్ని తగ్గించు, నాలో ఉన్న అతని మీద ఉన్న ఇదైతే నేను నాలో ఉన్న ఈ బాధ అంతా కూడా ఆయన మీద నేను కోప్పడుతున్నానో అదంతా తగ్గించు అని మనం ప్రార్థన చెయ్యాలి. ఇది ఎవరి కోసం చేస్తున్నావు ముందు అంటే, నీ మొట్టమొదటి పని ఏంటి అంటే, నిన్ను నువ్వు తగ్గించుకుని నీ బాధ తీరడం కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఎందుకు? నీకు ప్రార్థన శక్తి వస్తే ఆటోమేటిక్గా దేవుడు అంటున్నాడు, నీ శత్రువు అనేవాడు నీ దగ్గర ఉండడు. నీ శత్రువునప్పుడు నువ్వేం చేస్తావంటే, నీ మీద నాకు ఎటువంటి కోపము లేదు అని తన దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. నీ హృదయంలో ఆ కోపం అనేది పోయింది. ఎందుకంటే నీ భారాన్నంతా దేవుడికి విడిచిపెట్టావు కాబట్టి, నిన్ను హింసించేవారి కొరకు నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి, నిన్ను హింసించేవారు ఎవరైతే ఉన్నారో అది ప్రార్థన దేవుడి దగ్గర ఆలకించావు కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువుని ప్రేమించండి అంటే ప్రేమతోటి మాట్లాడడమో, లేకపోతే నువ్వు వెళ్ళి సమాధాన పడిపోయి రేపటి నుంచి మళ్ళీ వెళ్ళి నార్మల్ అయిపోవడమో, మళ్ళీ వెళ్ళి మీరిద్దరు కలిసిమెలిసి ఉండి మళ్ళీ ఏదో గొడవ వస్తే విడిపోవడమో, లేకపోతే ఆడి మీద నాకు కోపం లేదన్నట్టు వాడి దగ్గరికి వెళ్ళి నటించడమో, లేకపోతే ఈ రోజుకి సమాధాన పడిపోయి మళ్ళీ రేపొద్దున్న వెళ్ళి మళ్ళీ రేపొద్దున వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే సమాధానం ఆడి గురించి నువ్వు చెడుగా చెప్పవని నీకు గ్యారంటీ లేదు.
శత్రువుని ప్రేమించడం అంటే మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని నీ హృదయంలో తనని నువ్వు క్షమించాలి. అప్పుడు నువ్వు మాట్లాడకపోయినా దేవుడు నిన్నెప్పుడూ కూడా నీ హృదయమే చూస్తాడు. నీ హృదయమే. నువ్వు వాడితో మాట్లాడకపోయినా, వాడితో నువ్వు స్నేహం చేయకపోయినా, వాడితో నువ్వు సమాధాన పడకపోయినా, వాడు నువ్వు కనీసం నీ పక్కన వస్తే నువ్వు హలో హాయ్ అన్నా కూడా దేవుడు నీ హృదయమే చూస్తాడు. ఎందుకంటే నీ హృదయంలో అటు తన మీద ఎటువంటి కోపము లేదు. నిన్ను హింసించాడన్నా ఎప్పుడు కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మాటనే సమాధాన పడిపోతే మన కోపం తగ్గిపోద్ది అనే మాట ఎవరైతే చెప్తున్నారో అది ఫస్ట్ అబద్ధం. నువ్వు సమాధాన పడిపోతే నీ కోపం తగ్గిపోదు. నీ హృదయంలో కోపం తగ్గితే అవతల ఉన్నవాడి మీద కోపం తగ్గుతుంది. నీ హృదయంలో ఎప్పుడైతే కోపం తగ్గలేదో అవతల ఉన్నవాడిని నువ్వు ఎలా ప్రేమిస్తావు? ఇది మనం చేసేది. సో నీ హృదయంలో కోపం తగ్గుతుందా? నీ కోపాన్ని తగ్గించుకుంటున్నావా? దేవుడితో నువ్వు మాట్లాడుతున్నావా? అప్పుడు నువ్వు సమాధానం పడ్డావా? సమాధానం వెళ్ళి పడడం అంటే రాసుకు పూసుకుని దుష్టులకు దూరంగా ఉండండి అని ఆల్రెడీ దేవుడే మనకు వాగ్దానం ఇచ్చాడు. ఆడు దుష్టుడు అందుకే నీతో దెబ్బలాట పెట్టుకున్నాడు, వాడు దుష్టుడు అందుకే నిన్ను హింసించాడు, వాడు దుష్టుడు నీ కుటుంబాన్ని హింసించాడు. మరి అలాంటి వాడితో నువ్వు మళ్ళీ స్నేహం ఎలా చేస్తావు? మళ్ళీ నువ్వు వెళ్ళి సమాధానం ఎలా పడతావు? కానీ అటువంటి శత్రువును కూడా నీ హృదయంలో ప్రేమతోటి, ఆ ప్రభువా ఇది ఏది జరిగినా కూడా నీ చిత్తమే, నాకు తన మీద ఎటువంటి కోపము లేదు, నా హృదయాన్ని పరిశుద్ధపరచబడు, నా హృదయాన్ని జాగ్రత్త చెయ్యి అని నువ్వు ఒప్పుకుంటే ఖచ్చితంగా నువ్వు శత్రువుని ప్రేమించేవాడు అవుతావు. దేవుని వాగ్దానం ఇది. శత్రువుని నీ ఎదురుగా నిన్ను హింసించేస్తే నువ్వు వెళ్ళి మాట్లాడేసి మళ్ళీ పగ లోపల పెట్టుకుని వీడికి సమయం వచ్చినప్పుడు చెప్తాను, వీడికి తర్వాత చెప్తాను, వీడు అంత తర్వాత చూస్తాను, ఇప్పుడు ప్రస్తుతానికైతే వీడితో నాకు అవసరం ఉంది, ప్రస్తుతానికి నాతో వీడితో పని ఉంది, ప్రస్తుతానికి వీడు నాకు బాధ్యతలు ఏదో నా ఇంట్లో ఏదో సంబంధం ఉంది, ఇలాంటివన్నీ కూడా వ్యర్థపు మాటలు. జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఇక్కడ ఇంకొక మాట దేవాది దేవుడు చెప్పాడు, శత్రువుకి ఒకలాగే సూర్యుడిని ఇస్తున్నాను, అనీతిమంతుడికి నీతిమంతుడికి ఒకలాగే సూర్యుడిని ఇచ్చాను, లేదా నీతిమంతులకి అవినీతిమంతులకు కూడా వర్షం కూడా ఒకేలాగే కురిపించాను. తేడా ఏమీ లేదు దేవుళ్ళో. దేవుడు ఇద్దరికీ కలిపి సమానంగా ఇచ్చాడు. కానీ నువ్వు ఎంచుకునేది ఏంటి దారి? నీతిమంతుగా ఎంచుకుంటున్నావా లేకపోతే అన్యాయంగా ఎంచుకుంటున్నావా? చాయిస్ నీకు ఇచ్చాడు, నీ హృదయానికి ఇచ్చాడు. దుష్టులకి దూరంగా ఉండమని నీ హృదయానికి ఇచ్చాడు, ఆ ఆజ్ఞ నీకు ఇచ్చాడు. సో ఇప్పుడు నిన్ను హింసించేవారు నువ్వేం చెయ్యాలి? వాళ్ళకి దూరంగా, దుష్టులకి దూరంగా ఉండి నీ హృదయాన్ని దేవుడికి సంబంధాన్ని కలిగి ఉండాలి. ఇది మీరు నేర్చుకోబోన్న మాట. మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. సమాధానపడు, దానికి కూడా చెప్తాను. సమాధానం దేవుడు ఎందుకు పడమన్నాడు? ఆ సమాధానం ఏంటి అంటే చూడండి వాక్యం 5వ అధ్యాయంలో 25వ వచనం చూడండి. నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడము. ఇద్దరికి ఒక ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, ఒకే త్రోవలో లైన్లో ఉన్నాం, ఎక్సీడ్ అయిపోతుంది. నువ్వు అక్కడ కట్ చేయి, దీంతో ఇక్కడికి ఎండ్ చేసేయి. నువ్వు అది ఎండ్ చేయకపోతే అవతలున్నవాడు నిన్ను నువ్వు తప్పు చేసావని ఏం చేస్తాడంట? లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును. అంటే నీ తప్పు లేకపోయినా అక్కడ నువ్వు అరిస్తే అవతలున్నవాడి దొంగకి లేదా అవతలున్నవాడు దుష్టుడికి, అవతలున్నవాడికి నిన్ను తీసుకెళ్ళి ఈడే తప్పు చేశాడని అప్పగిచ్చేస్తాడు. అందుకు నిన్ను సమాధాన పడమంటున్నాడు దేవుడు. సమాధాన పడమంటే అక్కడ మాట్లాడేసి నీ తప్పు లేదు, నా తప్పు లేదు, హాయ్ హాయ్ బాయ్ బాయ్, ఆ గొడవను అక్కడితో స్టాప్ చేసి ఎండ్ చేసేసి నువ్వు నీ పని నువ్వు చూసుకో, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు ప్రార్థన చేయి, ప్రభువా ఈరోజు పలానా వ్యక్తితో గొడవ జరిగింది, అది పెద్దది అవ్వలేదు, నేను నన్ను న్యాయవంతులకి న్యాయాధిపతులకి అప్పగించలేదు, నేను మరణము పొందలేదు, ముందుగానే నేను ఎలర్ట్ అయ్యాను, ఆ గొడవను నేను ఆపాను, సో ఆ గొడవకి నాకు ఎటువంటి సంబంధము లేదు, ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో అది దేవాది దేవుని చిత్తం, ఆ చిత్తాన్నే నీకు ఆ పర్సన్నే నీకు అప్పచెప్తున్నాను నేను అంటే ఆ రీతిగా నువ్వు సమాధాన పడినట్టు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధానం నీ ప్రేమ ముందు నీ హృదయంలో ఉంటే నువ్వు ఖచ్చితంగా అవతలున్న వాళ్ళ నీ హృదయాన్ని కూడా ప్రేమతో గౌరవిస్తావు. ప్రేమ ఉంది కదా, నన్ను మారిపోమన్నాడు కదా, సమాధాన పడిపోయాను కదా అని దుష్టుడి దగ్గరికి వెళ్ళి నువ్వు స్నేహం చేస్తే రేపొద్దున్న వాళ్ళు ఏమంటారంటే, వాడు మారడో, నువ్వు మారావు కానీ వాడు అలాగే ఉన్నాడో, కానీ నిన్ను కూడా అలాగే లెక్కేస్తారు. ఆడితో కలిసి తిరుగుతున్నా, ఆడితో కలిసి జీవిస్తున్నా, ఆడితో నువ్వు ఎక్కడికైనా వెళ్ళినా కూడా మొన్న వీళ్ళిద్దరు చూడండి కొట్టుకున్నారు కానీ ఇద్దరూ మారలేదు, మారిపోయిన నటిస్తున్నారని మేము ఇద్దరినే కూడా వాళ్ళు అంటారు. అందుకే దుష్టుడితో ఎప్పుడైతే గొడవ జరిగిందో అటువంటి దుష్టులకి దూరంగా ఉండాలి. అప్పుడు నీ మనసు నీ హృదయాన్ని కూడా పరిశుద్ధంగా ఉంచుకుని దేవాది దేవుడికి ఈ రెండు చిత్తాల్ని తీసుకెళ్ళి ఆ గొడవకు సంబంధించింది అలాగే ప్రతిదీ కూడా దేవాది దేవ చిత్తంలో పెట్టాలి. ఆ శత్రువుని దేవాది దేవుడి దగ్గర నువ్వు ప్రార్థనలో అడగాలి. అప్పుడు దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వాక్యాన్ని అర్థం చేసుకోండి. సమాధానం సమాధానం కాదు, సమాధానంతో పాటు నీ హృదయాన్ని కూడా నువ్వు సమాధాన పడాలి ఫస్ట్. అది దేవాది దేవుడికి నీకును, మనిషికి సమాధానం కాదు. ఫస్ట్ దేవాది దేవుడికి, తర్వాతే ఆయన మీద ఉన్న కోపాన్ని తగ్గించుకోవడం.
ఇది సమాధానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మాటని కూడా మీరు ధ్యానించండి, ప్రార్థన చెయ్యండి. మీ హృదయాల్లో ముందు దేవుడు ఏదైతే విత్తనం పెట్టాడో ఆ విత్తనాన్ని ద్వారా ముందు తెలుసుకోండి. మీ జీవితాల్ని సరైన బాటలో నడవండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే నీతిమంతులు అనీతిమంతులు, అలాగే మంచివారు చెడ్డవారు. చూడండి, రెండు పదాలు ఒకటే. ఎలా అంటారంటే, పైనేమో మంచివారు, అలాగే మంచివారి మీదను చెడ్డవారి మీద అని పెట్టారు. నీతిమంతులు అనీతిమంతులు. ఇక్కడికి వచ్చేటప్పుడు పదాలు మారినాయి. కింద వచనం వచ్చేసరికి పైనేమో చెడ్డవారు, అలాగే మంచివారు, కిందేమో నీతిమంతులు అనీతిమంతులు. అంటే నీతిమంతులు చెడ్డవారు అవ్వచ్చు, చెడ్డవారేమో నీతిమంతులు అవ్వచ్చు, అలాగే మంచివారేమో చెడ్డవారు అవ్వచ్చు, అలాగే అనీతిమంతులు మంచివారు కూడా అవ్వచ్చు. ఈ వ్యత్యాసాలు మనకి తెలియాలి. నువ్వు ఏ రీతిగా ఉన్నావు? మంచివారిగా ఉండి నటిస్తున్నావా, లేదా చెడ్డవారిగా పాపంలో జీవిస్తున్నావా, లేదా నీతిమంతుగా జీవిస్తున్నావా, లేదా అనీతిమంతులుగా నువ్వు జీవిస్తున్నావా? మంచివారికి చెడ్డవారికి ఒకలాగే తీర్పు, నీతిమంతులకి అనీతిమంతులకి ఒకలాగే తీర్పు అని ఎందుకంటున్నానంటే, ఆయన చిత్తం ఒకలాగే ఉంటుంది. అది నువ్వు ఎంచుకున్న దారి బట్టి ఆయన తీర్పు మారుతుంది. అంటే సూర్యుడు ఎలాగా అందరికీ కావాలో, వర్షం ఎవరికి అందరికీ కావాలో, నీడ ఎవరికి అందరికీ కావాలో, ప్రతిదీ కూడా ఆయన తీర్పు ఒకలాగే ఉంటుంది. కానీ నువ్వు ఎంచుకున్న దారి బట్టి ఆ తీర్పు వెళ్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే చెడ్డవారితో స్నేహం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక నీతిమంతుల మార్గము నడువుము. దుష్టుడు అనేవాడి దగ్గర నడవద్దు, నీతిమంతుల వైపు నడు. నీతి వైపులు నీకు దారి చూపిస్తారో, నీతి వైపులు నిన్ను గెలిచేలా చేస్తారో, నీతి వైపులు దేవాది దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటల్ని మనం ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ధ్యానించండి. సమాధాన పడడం అంటే దుష్టుడితో చేతులు కలపడం కాదు. ముందు దేవాది దేవుని దగ్గర నీ హృదయంలో తన మీద ఎటువంటి కోపం కానీ తర్వాత ప్రతీకారం కానీ తీర్చుకోకూడదు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.